And చిన్నప్పుడు నాన్న భుజాల మీద మోస్తే ఇప్పుడు మీరు అలాగే భుజాల మీద మోసినటువంటి ఈ స్టిల్ చాలా బాగుంది.
అది వీడు భుజాల మీద ఎక్కితే పర్వాలా, మనవళ్ళు మనవరాళ్ళు వీడి భుజాల మీద ఎక్కి వీళ్ళిద్దరు వచ్చి నా భుజం మీద ఎక్కడం లాంటివి కూడా ఉన్నాయి కొన్ని.
అంటే అది మీరు రియల్ లైఫ్లో అంటున్నారా, సినిమాలో అంటున్నారా?
సినిమాలు అస్సలు లేదండి, రియల్ లైఫ్లో.
రియల్ లైఫ్లోనా? ఏంటి గౌతమ్, ఇప్పటికి
అంటే
ఊరుకో,
కూడా నాన్న భుజం మీదకి ఎక్కుతారా?
ఇదిగో ఇలాగే.
వాళ్ళిద్దరూ అసలు వదిలేరు. అంటే బయట అందరినీ ఈయన డామినేట్ చేసిన ఇంట్లో మాత్రం వాళ్ళిద్దరూ ఫుల్ డామినేట్ చేస్తారు.
నీకు తెలియదు, నేను అని నా బుక్ ఉంది కదా, దాని మీద కవర్ పేజీ కోసం వీళ్ళ అబ్బాయి వెరీ గుడ్
అవును అవును, కెమెరా యాంగిల్స్ కరెక్ట్గా పెట్టగలుగుతాడు.
ఫోటోగ్రాఫర్, చాలా వాడు బాగా తీస్తాడు. ఎందుకో కొన్ని కొన్ని బై బార్న్ వస్తాయి చూడు, ఎందుకంటే వాళ్ళ తాతగారు శ్రీనివాసరెడ్డి గారి ఒకళ్ళు వస్తే వచ్చి ఉండొచ్చు, అది వాడు తీస్తాడు, పర్ఫెక్ట్ ఫ్రేమ్లో తీస్తాడు.
కరెక్ట్ కరెక్ట్.
ఒకసారి నిన్న మొన్నప్పుడు అరే ఫోటో ఒకటి నీట్గా తీయని ఇలా కెమెరా పెట్టుకుని వాడు నిలబడ్డాడు. నేను ఇలా హిహిహి అని నవ్వొద్దు, మామూలుగా ఉండు అన్నాడు.
బా, మిమ్మల్ని ఒక్కళ్ళు ఈ భూప్రపంచంలో హిహిహి అని నవ్వొద్దు, మామూలుగా ఉండు అని.
మామూలుగా ఉండు, మామూలు ఎక్స్ప్రెషన్ ఇవ్వు అన్నాడు. అనగానే అప్పుడు మనవడు అన్నందుకు చాలా గర్వంగా ఉంటుంది కదా అని దిక్కుమాలిన ఎక్స్ప్రెషన్ ఒకటి ఇచ్చి అలాగే లేరా అని. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అందులో ఒక అందం ఉంది.
అవును,
మనవడి చేత తిట్టించుకోవటంలో ఒక అందం ఉంటుంది, మనవడి చేత కొట్టించుకోవటంలో ఒక అందం ఉంటుంది. మనవడు నీకేం రాదు తాత, ఇలా కాదు వేయాల్సింది బొమ్మ, ఇచ్చుడు నేను వేసుకు తీసుకొచ్చాను అని చేసి చూపిస్తాడు. అందులో ఆ సౌందర్యాన్ని చూడటంలో ఒక అందం ఉంటుంది.
కరెక్ట్.
అందుకని చాలామంది ఏమంటే మీరు తాతగా క్యారెక్టర్ చేస్తున్నారు కదా, తాత అంటే మీరేమి, తాత అంటే it's a wonderful word ఒక on the surface of earth for human being.
yes.
బిడ్డ, చిన్న బిడ్డ వచ్చి తాత అంటే you are my father's father అని వాడు గుర్తించి పిలిచే పిలుపు, దానిలో ఒక చందమైనటువంటి ఐశ్వర్యం ఉంటుంది తెలుసుకోగలిగితే.
కరెక్ట్.
కాబట్టి అటువంటి తాత అని పిలిస్తే ఏంటి మనం ఓల్డ్, నువ్వు ఓల్డ్ అవ్వా?
ఎందుకవరు, it is inevitable, అందరం అవ్వాల్సిందే ఏదో ఒక రోజు.
అదే ఇప్పుడు నువ్వు నేను తలకి రంగేసినంత మాత్రాన నువ్వంటే నువ్వు కాదురా చెప్తున్నాను అసలు జనరల్గా, అది న్యాచురల్.
సార్ నేను సార్ నన్ను కలపకండి సార్, ఇది న్యాచురల్. వెన్నెల కిషోర్ గారు వేస్తే వేసి ఉండొచ్చు, కానీ
ఏది వాడతారు మ్యామ్? న్యాచురల్గా ఉంది.
నేను ఆయిల్ వాడతాను,
ఓకే.
నేను మీ ఇద్దరికంటే న్యాచురాలిటీ ఏంటో తెలుసా?
తర్వాత బుర్ర వాడతాను. అది గ్రేట్ సార్ నిజంగా.
కాబట్టి అలాంటి సినిమా ఇది.